Digital media. ఏపీలో తాజా రాజకీయాలపై కేఎంఆర్ విశ్లేషణ. ఐటమ్ ఫోర్. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మరి వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం హోరాహోరీగా పోరాడిన క్రమంలో మరి రెండు వేల పంతొమ్మిదిలో ఊహించిన విధంగా నూట యాభై నూట యాభై ఒక్క సీట్లతో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, నవరత్నాల పేరుతో ప్రకటించిన పథకాలు ప్రజల్లో విస్తృతంగా వెళ్ళటం వల్ల ప్రజలంతా ఆకర్షితులై వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారు. నవరత్నాల పథకాలు దాదాపుగా ఏమైతే హామీలు ఇచ్చారో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవన్నీ దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అమలు చేసామని చెప్పి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకుంటున్న క్రమంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి మరి ఏమైతే పెన్షన్ పథకం ఉందో ఆ పెన్షన్ని మూడు వేలకు పెంచుతానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళ్తూ జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు వేలు ఇస్తానన్నారు. ఈవేళ కాకినాడలో పెద్ద బహిరంగ సభ పెట్టారు. మరి నిన్న ఈవేళ పెన్షన్స్ ఇవ్వాలి, కానీ ఈ బహిరంగ సభ కారణంగా ఒకటి రెండు తారీఖులో రావాల్సిన పెన్షన్లు వృద్ధులకి మరి ఈరోజు మూడో తారీఖున కాకినాడలో సీఎం గారు బటన్ నొక్కి ప్రారంభించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అందరికీ ఈ పెన్షన్లు ఇచ్చే ప్రక్రియ శ్రీకారం చుట్టారు. మరి ఈ క్రమంలో ఈవేళ మరి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన విధంగానే ఈవేళ మూడు వేల రూపాయలు వృద్ధుడికి పెన్షను మరి ఈవేళ నుంచి అందుకోనున్నారు. మరి చాలామంది వృద్ధుల్లో కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. మరి జాన్ ప్రతి నెల ఒకటో తేదీ తెల్లవారుజాము నాలుగైదు గంటలకే మరి పెన్షన్ తీసుకొచ్చి వాలంటీర్సు, సచివాలయం సిబ్బంది ఇంటికి తీసుకొచ్చేస్తుంటే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పి అన్నారు. మరి ఈ క్రమంలో ఇవాళ మూడు వేల రూపాయల పింఛన్ కార్యక్రమాన్ని ఈరోజు సీఎం కాకినాడలో ప్రారంభించడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళంతా ఆనందోత్సవాలతో హ్యాపీగా ఉన్నారు. మరి ప్రతిపక్ష పార్టీలు విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. జనవరి ఒకటో తేదీనే పెన్షన్ ఇస్తానని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈవేళ మూడో తారీఖు వచ్చినా కూడా పెన్షన్లు ఇవ్వలేదు. మరి మూడు వేల రూపాయలు పెంచాను అంటున్నాడు. మరి మూడు వేల రూపాయలు పెంచింది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇస్తానని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి మరి నాలుగున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మూడు వేల రూపాయలు పెంచడం అంటే ప్రజల్ని మోసం చేసి వృద్ధులను కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఈ పింఛన్ని మీదే రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయబోతున్నారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి మూడు వేల రూపాయలు పింఛన్ని మూడు ఈవేళ స్టార్ట్ చేసి ప్రజలందరికీ వృద్ధులకి ఇవ్వబోతుంటే మరి ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో మరి తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్న పార్టీలు మరి ఈ పింఛన్ని మూడు వేల నుండి ఐదు వేల రూపాయల వరకు పెంచుతారని ఒక ప్రచారం బయటకు తీసుకొచ్చారు. మరి నిజంగా ఇప్పటికే మూడు వేల రూపాయలు పింఛన్తోనే రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది రూపాయలు బడ్జెట్టు ఖర్చు కేటాయిస్తున్నారు. మరి ఒక పెన్షన్దారుడికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలని తెలుగుదేశం జనసేన పార్టీ ఒకవేళ నిర్ణయిస్తే, ప్రచారం జరుగుతున్నట్టుగా నిర్ణయిస్తే, మరి ఈ బడ్జెట్ పెన్షన్స్కి ఎక్కువ శాతం బడ్జెట్ వెళితే మిగతా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏమవుతాయి, ఎలా జరుగుతాయి అనే దాని మీద సీనియర్ రాజకీయ నాయకులు, సీనియర్ సిటిజన్స్ కూడా చర్చలు జరుపుతున్నారు. మరి ఈ రాజకీయ పార్టీలు రాజకీయ అవసరాల కోసం ఓట్లకు ఓట్లను చేజిక్చుకోవడానికి ఇలాంటి పథకాలు పెట్టడం వల్ల రాష్ట్రం మీద ఆర్థికంగా భారం పడే అవకాశం లేకపోలేదని నాయకులు, సీనియర్స్ అంటూనే, మరి ఏదేమైనా రాజకీయ పార్టీలు ఖచ్చితంగా ఎన్నికల సమయంలో రకరకాల తాయిలాలతో ప్రజల దగ్గరికి వస్తారు కాబట్టి మరి ఆ తాయిలాలు ప్రకటించిన తర్వాత అమలు చేసే విధానంలోనే మరి ఏ విధమైన అవకాశాలు ఉంటాయి అనేది మాత్రం వేచి చూడాలి. మరి ముఖ్యమంత్రి jaganmohanreddy ప్రకటించిన విధంగా మూడు వేల రూపాయలు మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి స్టార్ట్ అయింది కాబట్టి మరి ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఇరవై రెండు వేల ఇరవై ఐదులో మరి ఎలాంటి పెన్షన్ని ప్రజలు తీసుకోబోతున్నారు, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే మూడు వేలే ఇస్తుందా, మూడు వేలు పెంచిస్తారనేది మరి వాళ్ళ మేనిఫెస్టోని బట్టి మరి అర్థమవుతుంది. మరి ఎప్పుడు మేనిఫెస్టో ప్రకటిస్తారు ఇంకా రావాలి. అదేవిధంగా తెలుగుదేశం జనసేన అయితే ఖచ్చితంగా పెన్షన్ ఇప్పుడున్న పెన్షన్ పెంచిస్తామని అంటున్నారు. మరి ఇది ఏ మేరకు పెంచుతారనేది సంక్రాంతి తర్వాత ఇచ్చే మేనిఫెస్టోని బట్టి అర్థమవుతుంది. మరి వృద్ధులకు ఇచ్చే పెన్షన్ని రాజకీయ పార్టీలు వారి అవసరాల నిమిత్తం వృద్ధులకు ఉపయోగకరంగా ఉన్నప్పుడు కూడా మరి ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పెన్షన్ విధానంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని రాజకీయ నాయకులు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే బెటర్ అని రాష్ట్రంలో ఉన్న ఆర్థిక మాజీ ఆర్థిక నిపుణులు ప్రకటిస్తున్నారు. మరి రాజకీయ పార్టీలు అధికారమే ముఖ్యం కాబట్టి ఈ నిపుణుల సూచనలు ఏ మేరకు పాటిస్తారో వేచి చూద్దాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, Ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.